తీసుకెళ్లడం జరిగింది. వాటిని ఆయన కమిషన్ ప్రశ్నలన్నింటి కూడా ఆయన సమాధానాలు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన వెంట ఒకవైపు హరీష్ రావు, సంతోష్ కుమార్, అదేవిధంగా ఇటు శాసన మండలి శాసన మండలిలో పార్టీ పక్ష నేత ఒకవైపు మధుసూదనాచారి, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, బండారు లక్ష్మారెడ్డి, పద్మారావు గౌడ్ అదంతా కూడా అంతా ఆయన పాటు లోపల ఉన్నారు. దీంతో ఈ రోజు ఈ కమిషన్ విచారణ ముగిసింది. మళ్ళీ ఫర్దర్ గా ఏం జరుగుతుందని కూడా కమిషన్ కేసీఆర్ విచారణతో తీసుకెళ్లడం జరిగింది. వాటిని ఆయన కమిషన్ ప్రశ్నలన్నింటి కూడా ఆయన సమాధానాలు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన వెంట ఒకవైపు హరీష్ రావు, సంతోష్ కుమార్, అదేవిధంగా ఇటు శాసన మండలి శాసన మండలిలో పార్టీ పక్ష నేత ఒకవైపు మధుసూదనాచారి, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, బండారు లక్ష్మారెడ్డి, పద్మారావు గౌడ్ అదంతా కూడా అంతా ఆయన పాటు లోపల ఉన్నారు. దీంతో ఈ రోజు ఈ కమిషన్ విచారణ ముగిసింది. మళ్ళీ ఫర్దర్ గా ఏం జరుగుతుందని కూడా కమిషన్ కేసీఆర్ విచారణ.